ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తును అంగీకరించి బాప్తిస్మము పొందిన మనము క్రీస్తుతో కూడా పాతిపెట్టబడ్డాం. క్రీస్తు మృతులలో నుండి లేపబడినట్లు మనము కూడా నూతన జీవము పొందిన వారమై నడుచుకొనినట్లు మనము ఆయనతో కూడా లేపబడ్డాం. గనుక రక్షించబడిన ప్రతి ఒక్కరూ క్రీస్తుతో కూడా లేపబడిన వారుగా ఉన్నారు. క్రీస్తు లేపబడిన పిమ్మట ఆయన పరలోకమునకు ఆరోహణమైనాడు. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమని మనము నమ్మిన ఎడల మనము కూడా క్రీస్తు వలె ఆరోహణమై అక్కడ పరలోకములో ప్రభువుతో ఉంటాము. గనుక బాప్తిస్మము పొందిన ప్రతి ఒక్కరూ క్రీస్తుతో పాతిపెట్టబడి క్రీస్తుతో లేపబడిన వారు గనుక మన మనస్సు పైనున్న వాటి మీదే కేంద్రీకరించాలి. ఈరోజు చాలా మంది క్రైస్తవులు వారు రక్షించబడినప్పటికీ వారి యొక్క ఆలోచనలు, తలంపులు ఈ భూ సంబంధమైన వాటిపైనే ఎక్కువగా కేంద్రీకరించబడి ఉంటున్నాయి. అలాగే ఎక్కువగా మనము భూ సంబంధమైన వాటిపైన మనసుంచుట ద్వారా మనము క్రీస్తు యొక్క సహవాసాన్ని, సన్నిధిని పోగొట్టుకుంటాం. మన మనసు పైనున్న వాటిపైన ఉన్నప్పుడు మనము క్రీస్తు యొక్క సన్నిధిని అనుభవించగలం. చిన్న పిల్లగా ఉన్నప్పుడే ఒక గ్రద్దను ఒక రైతు వల పన్ని పట్టుకున్నాడు. అలా పట్టుకున్న ఆ గ్రద్ద పిల్ల యొక్క రెక్కలను కట్టేసి తన పెరటిలోని కోడి పిల్లలతో కలిపేశాడు. ఇప్పుడు ఆ చిన్న గ్రద్ద పిల్ల అతని పెరటిలో కోడి పిల్లల మాదిరిగానే నేలను కెలుకుతూ ఆ నేలలోని పురుగులను తింటూ కోడి పిల్లలాగే బ్రతకసాగింది. వినీలాకాశములో ఎంతో ఎత్తున ఎగిరే ఈ పక్షి దీనమైన కోడిలాగా పెరటి జీవితం జీవించటంతోనే సంతృప్తి చెందింది. ఒకరోజు పర్వత ప్రాంతము నుండి ఆ రైతు యొక్క స్నేహితుడు ఆ రైతు దగ్గరకు వచ్చాడు. వచ్చి అతని పెరటిలోని కోడి పిల్లలతో పాటు ఉన్న ఆ గ్రద్దను చూచాడు. అరేరే, ఏంటి గ్రద్దను ఇలాగ కట్టేశావు? దానిని ఎగరకుండా ఎందుకు నీవు దాని రెక్కలను కట్టేశావు? పాపం, దాన్ని వదిలేయి అని చెప్పి తన స్నేహితునికి చెబితే అప్పుడు ఆ రైతు దాని యొక్క రెక్కలను విప్పేశాడు. ఆ రెక్కలను విప్పిన ఆ గ్రద్ద మునుపుటిలాగే పెరట్లో తిరుగుతూ నేలను పొడుస్తూ నేలలోని పురుగులను తింటూ గడుపుతోంది. ఆ రైతు దానిని ఒక గోడ మీద పెట్టాడు. కానీ అది పైకి ఎగరలేదు, నేలపైకి దూకేసింది. ఇలాగ కొన్ని నెలలు గడిచిన తరువాత ఆ గ్రద్ద మొదటిసారిగా ఆకాశ విశాలాన్ని చూచింది. ఆ ఆకాశ విశాలములో ప్రకాశిస్తున్న సూర్యుణ్ణి చూచింది. వెంటనే తన రెక్కలు చాపి వలయాకారంగా తిరుగుతూ పైకి ఎగిరిపోయింది. తన కట్లను విప్పిన కొన్ని మాసముల తర్వాత అది ఒక గ్రద్ద వలె వినీలాకాశములో పైకి ఎగిరింది. ప్రియులరా, దేవుని బిడ్డలమైన మనం మన యొక్క స్థానాన్ని తిరస్కరించి ఈ లోకమనే పెరటుతో తృప్తి పడుతున్నామేమో. మన పౌరస్థితి పరలోకమందున్నదని బైబిల్ తెలియచేస్తుంది. మన ప్రభువు ఈ భూ సంబంధమైన వ్యక్తి కాడు, మనము కూడా ఈ భూ సంబంధమైన వ్యక్తులము కాము. మనము ప్రభువుతో ఉండవలసిన వాళ్ళం గనుక మనం ఎల్లప్పుడూ ఈ భూ సంబంధమైన వాటి విషయములను గురించి ఆలోచిస్తూ వాటినే తప్పిస్తూ ఉంటే మనము క్రీస్తు యొక్క ఉన్నతమైన విషయాలను అనుభవించలేము. మనం ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన పరలోక విషయాలను గురించి ఆలోచిస్తామో అప్పుడే వాటిని మనం పొందుకోగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ భూ సంబంధమైన వాటి విషయాలనే వెతుకుతూ వాటినే పొందుకుంటూ ఉన్నతమైన విషయాలను మేము చూడలేకపోతున్నాం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ క్రీస్తుతో కూడా లేపబడిన వారు గనుక వారు పైనున్న వాటిని వెతికేవారుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.